చాలా అంటే చాలా రుచిగా దొండకాయల్ని అస్సలు ముక్కలుగా కోసే పని లేకుండా చాలా రుచికరమైన రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. దొండకాయలతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ముందుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి చింతపండుని నానపెట్టుకోవాలండి. మనం తీసుకునే దొండకాయలకి ఎంత చింతపండు అయితే పడుతుందో అన్నట్లుగా చూసుకొని నానపెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక మీడియం నిమ్మపండు సైజ్ అంత చింతపండుని నానపెట్టేసుకున్నాను. చింతపండులోకి వేడి నీళ్ళు పోసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే దొండకాయలు తీసుకున్నాను. దొండకాయలు కూడా ఒక 10 కూడా తీసుకోలేదండి. ఈ విధంగా ఒక కొన్ని దొండకాయలు తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఒక 5 ఎండుమిరపకాయల వరకు తీసుకున్నానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎండుమిరపకాయలు ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఎండుమిరపకాయలని కాల్చుకోవాలండి. ఎండుమిరపకాయలు కాలిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎండుమిరపకాయలు కాల్చుకున్న తర్వాత దొండకాయలు కూడా కాల్చుకోవాలండి. ఈ విధంగా ఇక్కడ నేను ఈ గరిటె సహాయంతో నేను దొండకాయలని ఎండుమిరపకాయలని కాల్చుకుంటున్నాను. చక్కగా మనం వంకాయ బజ్జీ చేసేటప్పుడు వంకాయని ఏ విధంగా అయితే కాల్చుకుంటామో అలాగే ఈ దొండకాయలను కూడా కాల్చుకోవాలి. దొండకాయలు బాగా కాలాయి అని తెలవటానికి మనకి నీరు అనేది వస్తుందండి దొండకాయలో నుంచి. అలాగే మనకి దొండకాయ అనేది కూడా కొంచెం మెత్తగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా దొండకాయల్ని కాల్చుకోవాలి. ఇలా ఒక్కొక్క దొండకాయ బాగా కాలింది అనుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా అన్ని దొండకాయల్ని కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. దొండకాయలు బాగా కాలిన తర్వాత వీటిని బాగా చల్లారనిచ్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కాల్చుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ నేను దొండకాయలని మళ్ళీ నీళ్ళలో వేసుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం పైన బాగా కాలి ఆ నలుపు అనేది ఉంటుంది కదా, అది పోవటానికి మీరు కావాలి అనుకుంటే మీరు అలా అయినా వేసేసుకోవచ్చు. లేదు అలా తినలేము అనుకుంటే ఈ విధంగా మళ్ళీ నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత వీటిని ఇక్కడ నేను చిన్న రోటిలో వేసుకుంటున్నానండి.
ఈ విధంగా కాల్చుకున్న దొండకాయల్ని కచ్చాపచ్చాగా చక్కగా దంచేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ కాల్చుకున్నాం కదా, కాబట్టి త్వరగానే చక్కగా మెదిగిపోతాయండి. అలానే మరీ మెత్తగా గంధంలాగా రుబ్బేయకూడదు. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముద్దని ఒక గిన్నెలోకి తీసుకుందాము. అలాగే ఇక్కడ మనం ముందుగానే చింతపండును నానపెట్టుకున్నాం కదండి, ఆ చింతపండును కూడా గుజ్జు తీసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ మనం దొండకాయ పచ్చి పులుసు అనేది తయారు చేసుకుంటున్నామండి. సూపర్గా ఉంటుంది. మీరు వంకాయతో పచ్చి పులుసు ఏ విధంగా అయితే ఇష్టపడతారో దొండకాయ పచ్చి పులుసు కూడా అంత కమ్మగా ఉంటుంది. అలాగే ఇందులోకి ఎండుమిరపకాయలు కూడా, కాల్చుకున్న ఎండుమిరపకాయలు కూడా నలిపేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పుతో పాటు బెల్లం కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చేత్తో కలిపేసుకొని ఆ తర్వాత మళ్ళీ నేను కొంచెం చింతపండు గుజ్జు అనేది ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. కొంచెం నేను నీళ్ళలాగా తయారు చేసుకుంటున్నాను, మరీ గట్టిగా కాకుండా కొంచెం జారు జారుగా తయారు చేసుకుంటున్నానండి. ఇంకొంచెం వాటర్ పోసుకొని కలుపుకుంటే చాలు, మనకి దొండకాయ పచ్చి పులుసు రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ దొండకాయల్ని ముక్కలుగా కోయకుండా తయారు చేసుకున్న ఈ దొండకాయ పచ్చి పులుసు రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.